మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన వైసీపీ నేతలను కష్టాలు చుట్టుముట్టాయి. ఇప్పటికే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం, మైనింగ్ తదితర కేసుల్లో తీవ్ర ఇబ్బందుల్లో కూరుకుపోయిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇప్పుడు మరో బిగ్ షాక్ తగిలేలా కనిపిస్తోంది. ఆయన శాసనసభ సభ్యత్వంపై అనర్హత వేటు వేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీంతో కోర్టు ఎలాంటి తీర్పు వెలువరిస్తుందోనని రాజకీయ వర్గాలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. పెద్దిరెడ్డి ఎన్నికల సంఘానికి తప్పుడు అఫిడవిట్ సమర్పించారని ఆరోపిస్తూ పుంగనూరుకు చెందిన రామచంద్ర యాదవ్ హైకోర్టును ఆశ్రయించారు. పెద్దిరెడ్డి భార్య స్వర్ణలతకు వేరే చోట ఆస్తులు ఉన్నా వాటిని అఫిడవిట్లో పేర్కొనలేదని పేర్కొన్నారు. గతంలోనే ఈ విషయంపై రామచంద్ర యాదవ్ ఈసీ గవర్నర్కు ఫిర్యాదు చేసినా స్పందన లేకపోవడంతో తాజాగా ఆయన హైకోర్టును ఆశ్రయించినట్టుగా తెలుస్తోంది. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన హైకోర్టు పెద్దిరెడ్డిపై టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన చల్లా రామచంద్రారెడ్డిని కౌంటర్ దాఖలు చేయాలని కోరింది. దీనిపై పూర్తిస్థాయి విచారణ జరగనుందని తెలుస్తోంది. నిజంగానే పెద్దిరెడ్డి తన భార్య ఆస్తులను సక్రమంగా పొందుపరచలేదని తేలితే మాత్రం ఆయన శాసనసభ సభ్యత్వం రద్దు కానున్నట్టు సమాచారం. మొత్తానికి అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాల అరాచకాలకు పాల్పడిన వైసీపీ నేతలకు ఇప్పుడు శిక్ష అనుభవించే టైం వచ్చిందని పలువురు వ్యాఖ్యలు చేస్తున్నారు.